హరి ఓం. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నూట తొంభై రెండవ నామం, నాలుగక్షరాల నామం సుఖప్రద. నామపారాయణం చేసుకునేటప్పుడు ఓం సుఖప్రదాయై నమః అని చెప్పుకోవాలి. మోక్షమే అసలైన సుఖం. ఆ సుఖాన్ని అమ్మ మనకి ఇస్తుంది కాబట్టే అమ్మ సుఖప్రద. దుఃఖహంత్రి సుఖప్రద అని ప్రాథమిక స్థాయిలో మనం చెప్పుకునేటప్పుడు దుఃఖాలని పోగొడుతుంది, సుఖాలను ఇస్తుంది అనేది మనం చెప్పేసుకోవచ్చు. ఒక మాటతో సరిపోతుంది, దానికి అదే అర్థం. కానీ దీని మీద కూడా ఉన్నది ఇంకా మోక్షరూపమైనటువంటి భూమా అనబడేటువంటి బ్రహ్మానంద సుఖాన్ని అమ్మ ఇస్తుంది. ఆత్మజ్ఞానం అనే సుఖాన్ని అమ్మ మనకి ప్రసాదిస్తూ ఉంటుంది. సుఖము రెండు రకాలైనటువంటివి, విషయ సుఖము, పరమసుఖము. లోకాలలో ఉన్నటువంటి విషయాలతో మనం పొందే సుఖాలన్నీ కూడా విషయ సుఖాలని చెప్తారు. లోకయాత్రకి ఇవన్నీ అవసరం కనుక ఇవన్నీ అమ్మ ఇస్తోంది. ఆ తల్లి ఇదే ammavaaru మళ్ళీ పరమసుఖమైనటువంటి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. అందుకే దుఃఖహంత్రి సుఖప్రద అనేటువంటి అత్యంత అత్యద్భుతమైనటువంటి ఉపనిషత్ మనకి చెప్తోంది. దుఃఖే నాత్యంతశ్చరతి అని, దుఃఖం యొక్క సంపూర్ణ నాశనమే మోక్షమని అది కలిగించే తల్లి lalithaparameswari. నిజానికి పరతత్వం పొందినప్పుడే సుఖం. విషయాలు ఏవి పొందినా కూడా కలిగే సుఖాలు భ్రాంతి సుఖాలు, ఇవన్నీ భ్రమ. అలాగే బ్రహ్మానందం అనేది ఉత్కృష్టమైనది. దాన్ని గురించి చెప్పుకుంటూ రసఘేవామం లబ్ధ్వా ఆనంది భవతి, ఏ రసాన్ని పొందితే ఆనందం అనుభవిస్తామో ఆ ఆనందము పరమపరార్థ, దాన్ని మించింది లేదని ఉపనిషత్తు చెప్తోంది. ఆనందీ భవతి అనే మాట సుఖప్రద అనే మాటలో మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇలాంటి పరతత్వం అందరికీ దొరుకుతుందా అంటే అమ్మని ఆశ్రయించిన వాడికి ఇది దొక్కు ఇది దొరుకుతుంది. ఓం దుమ్ దుర్గా దుఃఖహంత్రి సుఖప్రదాయై నమః అనేటువంటి పూర్తి నామాన్ని మనం జపించవచ్చు. ఇలా జపిస్తే కనుక ఇదే మంత్రాన్ని మూలమంత్రంతో మనం జపం చేసుకోవచ్చు. మంచి మంచి వివాహ సంబంధాల కోసం, కోర్టు వరకు వెళ్ళిపోయి విడిపోయే స్థితిలో ఉన్నవారు కలవడం కోసం, ద్వితీయ వివాహం కోసం ప్రయత్నిస్తున్న వారు ఇప్పుడు ఇచ్చే విధంగా ఈ నామాన్ని జపించాలి. ఓం ఐం హ్రీం శ్రీం కళ్యాణి సుఖప్రదాయై నమః అని జపించుకుంటే కనుక వివాహం కాని వారికి వివాహం అవుతుంది. విడాకుల వరకు వెళ్ళినటువంటి వాళ్ళు వెనక్కి వస్తారు. అట్లాగే ద్వితీయ వివాహం కోసం కూడా చూస్తున్న వాళ్ళందరికీ కూడా అది వెంటనే వాళ్ళకి కార్యరూపం దాలుస్తుంది. అట్లాంటి అమ్మని మనం ఓం కళ్యాణీ సుఖప్రదాయై నమః అని నమస్కరించుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.